Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరి ఖాతాలో కూడా 4 పథకాల డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుందండి. సో 4 పథకాల డబ్బులు మీ ఖాతాలో పడాలంటే, 4 పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే కంపల్సరీ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ ఒక్కటే చేసుకుంటూ అయితే ఉండాలండి. ఒక్కటే చేసుకోలేదంటే కనుక ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి అయితే మీరైతే పొందలేరు. ఒకవేళ కనుక ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేసినా కూడా మీకైతే డబ్బులు అయితే రావండి. సో డ్వాక్రా మహిళలు డ్వాక్రా గ్రూప్లో ఎవరైతే ఉన్నారో, కొత్తగా జాయిన్ అయిన వారు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా ఓల్డ్ గ్రూప్లో ఎవరైతే ఉంటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అలర్ట్ అండి. కంపల్సరీ ఇది ఒక్కటే చేసుకోండి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంటు కేంద్ర ప్రభుత్వంతో సంయుక్తంగా పలు లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఇప్పుడు సంక్షేమ పథకాలు కూడా డ్వాక్రా మహిళకి అయితే ఇచ్చేందుకు అయితే తీసుకొస్తుందండి. అయితే ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రజెంట్ ఇప్పుడైతే డిజిటలైజేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుందండి. డిజిటలైజేషన్ అనేది డ్వాక్రా మహిళలు గ్రూప్లో ఉన్నటువంటి 10 మంది సభ్యులు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా వారి గ్రూప్ కూడా డిజిటలైజేషన్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. అలాగైతేనే వీరికైతే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు అయితే వీరైతే పొందడానికి అయితే వీలు ఉంటుంది. ఇక ఒక్కొక్కరుగా కూడా వీరైతే డిజిటలైజేషన్ అయితే చేసుకోవాలండి. డిజిటలైజేషన్ చేసుకోవడానికి డ్వాక్రా మహిళ దగ్గర ఈ ప్రూఫ్స్ అయితే ఉండాలండి. ప్రధానంగా Aadhaar card, bank account, PAN card, ration card, ఈ 4 డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేసి మీరైతే మీ యొక్క ఆర్పీని యానిమేటర్ని కలండి. వాళ్ళైతే డిజిటలైజేషన్ చేసే ప్రాసెస్ అయితే మీకైతే వివరిస్తారు. అదేవిధంగా మీ గ్రూప్ యొక్క 10 మంది సభ్యులు కూడా చేసుకోవాలి. అదేవిధంగా మీ గ్రూప్కి సంబంధించి కూడా డిజిటలైజేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుందండి. అలా అవుతేనే రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు రిలీజ్ చేస్తుందండి. ప్రజెంట్ 0 వడ్డీ పథకాన్ని అయితే తీసుకొస్తుంది. దాని ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే పడతాయి. దీని తర్వాత ఆడబిడ్డ నిధి పథకం వస్తుందండి. ఆ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పొందాలన్నా కూడా కంపల్సరీ ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయితే చేసుకుంటూ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ పాత గ్రూపులు అదేవిధంగా ఇక్కడ కొత్త గ్రూపులు ఎవరైతే జాయిన్ అవుతుంటారో రీసెంట్గా వారు కూడా కంప్లీట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలా కంప్లీట్ చేసుకుంటే మీకైతే ఈ యొక్క డబ్బులు అనేది మీరైతే పొందడానికి అయితే వీలు ఉంటుందండి. ఇక దీంతో పాటే మీరు ఇచ్చేటువంటి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ కూడా కంప్లీట్ అయితే చేసుకుంటూ అయితే ఉండండి. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది రెండింటికి అటాచ్మెంట్ అనేది ఉండాలండి. అలా ఉంటేనే ప్రభుత్వం డీబీటీ సిస్టమ్ ద్వారా డబ్బులు రిలీజ్ చేసేటప్పుడు మీకైతే డబ్బులు అయితే ఖాతాకైతే వస్తాయండి. లేదంటే కనుక డబ్బులు అయితే రావు. ఒకవేళ వచ్చినా కూడా ఇంకేదైనా అకౌంట్ ఉంటే కనుక ఆ అకౌంట్లో డబ్బులు పడతాయి. లేదంటే కనుక ప్రభుత్వం దగ్గరే డబ్బులు ఉండిపోతాయండి, రిలీజ్ అయితే కావు. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం డీబీటీ సిస్టమ్ అయితే వర్క్ చేస్తుందండి. కాబట్టి కంపల్సరీ డీబీటీ సిస్టమ్ ద్వారా డబ్బులు మీరు పొందాలన్నా, ప్రభుత్వం రిలీజ్ చేసేటువంటి డబ్బులు పొందాలన్నా మీ యొక్క బ్యాంక్ అకౌంటు, మీ యొక్క ఆధార్ కార్డు అనేది రెండు కూడా లింక్ అయితే అయి ఉండాలండి. అప్పుడే మీకైతే డబ్బులు అయితే వస్తాయండి. మీకు రెండు విషయాలు అయితే చెప్పానండి ఇక్కడ. ఒకటి ఎన్పిసిఐ లింక్ చేసుకోమని చెప్తున్నాను. అదేవిధంగా డ్వాక్రా మహిళలు, డ్వాక్రా గ్రూప్లో ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా డిజిటలైజేషన్ కూడా కంపల్సరీ చేసుకోవాలని అయితే చెప్తున్నాను. ఓల్డ్ గ్రూప్లో అయినా సరే, కొత్త గ్రూప్లో అయినా సరే కంపల్సరీ ఒక డిజిటలైజేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయితే చేసుకోండి.
ఎందుకంటే మస్ట్ అండ్ షుడ్గా చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ప్రజెంట్ అయితే ఈ యొక్క ప్రాసెస్ అనేది మొదలు పెడుతున్నారండి. ఆల్రెడీ కొన్ని గ్రూపులకి అయితే చేసి అయితే ఉన్నారండి. ఇంకా మీకు ఈ యొక్క డిజిటలైజేషన్ ప్రాసెస్ జరగట్లేదు అంటే కనుక మీ దగ్గరలో ఉన్న మీ యొక్క బ్రాంచ్ మేనేజర్ని అయినా కలండి, లేదంటే కనుక మీ యొక్క ఆర్పీ యానిమేటర్, డ్వాక్రా సంబంధిత అధికారులు, మెప్మా అధికారులు వీరందరినీ కలిసి కూడా మీరైతే ఈ యొక్క ప్రాసెస్ అనేది కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. ప్రధానంగా ఎవరైతే ఆర్పీలు యానిమేటర్స్ ఎవరైతే ఉంటారో వారైతే చేయింతారండి. కంపల్సరీ చేయించుకోండి. ఈ యొక్క ప్రాసెస్ అనేది కూడా త్వరగానే కంప్లీట్ అవుద్ది, పెద్ద అయితే లేట్ అవ్వదు. ఇవి చేయించుకుంటేనే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవైతే డైరెక్ట్ మీ ఖాతాలు అయితే పడతాయండి. డ్వాక్రా మహిళలందరికీ కూడా ఇండివిజువల్ అకౌంట్స్ అయితే ఉండాలండి. అలా ఉంటేనే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసేటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో మీ ఖాతాలకి అయితే వస్తాయండి, లేదంటే కనుక రావండి. కంపల్సరీ ఇవంతే ఫాలో అయ్యి ఈ యొక్క డిజిటలైజేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయితే చేసుకోండి. ఇక దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.